బా సుబ్బుగాడు ఎదురుస్తున్నాడు లోఫర్ నా కొడుకుడు.
ఏరా మస్తాన్, డాక్టర్ దగ్గర పోయి ట్రీట్మెంట్ తీసుకోకూడదా నువ్వు?
ఎంత కొవ్విన కొడుకు 2 గంటల ముందు నాతో కొట్లాడి మళ్ళీ నా దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోకూడదు అంటాడు. బా మెంటల్ సార్. సుబ్బుగాడు చాలా కొవ్వునా కొడుకు సార్. వానికి ఎంత మెంటల్ అంటే, ఎంత ఈగోయిస్ట్ అంటే వాడిని చూస్తుంటే మెంటల్ మెంటల్ ఎక్కుతాడు సార్. వాడిని ఏదో ఒకటి చేయాలి సార్ మీరు ఫస్ట్.
కూల్ కూల్ మస్తాన్, ఏమైంది? ఎందుకంత సీరియస్ అవుతున్నావు? ఏమైంది చెప్పు.
సార్ తప్పు వందున్న నాతో విపరీతంగా కొట్లాడుతున్నాడు. ఎంత కొవ్వు ఉందంటే అంత కొవ్వు ఉంది సార్ వానికి.
<laughs> ఏంది మస్తాన్, నువ్వు సుబ్బు గురించి అంత సీరియస్గా ఆలోచిస్తాను, అంత కోప్పడతానువా? సుబ్బుకు మెంటలు తెలివి తక్కువడు, వాడి గురించి ఏంది నువ్వు అంత సీరియస్గా ఆలోచించేది? నాకు అర్థం కాదు. అయినా వదిలేసి.
ఈ సుబ్బుగాడు ప్రతిసారి నాతో కొట్లాడుతుంటే వీనికి ఎంత కొవ్వు ఉందిరా నాయనా అనుకున్నాను సార్ నేను. మెంటలా?
అవును మస్తాన్, సుబ్బుకు మెంటల్ కాకపోతే నీతో ఎందుకు కొట్టాడతాడు చెప్పు. అయినా మనం ఎదుటి వాళ్ళతో కొట్టాడుతానంటే మనకు మెంటల్ ఉన్నట్టు అర్థమవుతుందా? అంత సీరియస్గా ఏం తీసుకోవద్దులే నువ్వు. సుబ్బుని వదిలేసి ఎట్లా ఏం సుబ్బుని చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోవాలి నువ్వు అంతే.
కరెక్టే సార్. ప్రతిసారి నాతో కొట్లాడుతుంటే వీడు పెద్ద మెంటలా కొడుకుని అనుకుంటానే ఉన్నా, మీరు నిజం చేసినారు సార్.
పాపా భలే సీరియస్ అయినా కానీ పుట్టగోజు మగవాని మీద
నిజంగా వాడు మెంటలోడే సార్, వాడు మెంటలోడే సార్, వాడు మెంటలోడే.
వా.
సుబ్బుగాడు ఖచ్చితంగా మెంటలే. అవును, నాకు ఎదురైనప్పుడు సుబ్బు నువ్వు డాక్టర్ దగ్గర పో చూపించుకో అని చెప్పన్నాడు. కుంపతీసి సార్ నాకు కూడా మెంటల్ ఉందని సుబ్బుతో ఏమైనా చెప్పినాడా? సార్ నాకు కూడా మెంటల్ ఉందని సుబ్బుతో ఏమైనా చెప్పినాడా? సార్ సుబ్బుగానికి కూడా నాకు మెంటల్ ఉందని చెప్పినావు కదా.
లేకపోతే ఎంతకాలం నుంచి ఫ్రెండ్సే మీరిద్దరు ఊరికూరికే కొట్లాడుతుంటే మెంటల్గా ఏముంది చెప్పు. అదే నీకు చెప్పినా వాడిని చెప్పినా పోండి.
పోయి పోయి నేను వచ్చి మీతో చెప్పుకున్నాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోలేదు సార్. ఆ సుబ్బుగాడు నన్ను మెంటల్లో ఏడనుకుంటున్నాడో ఏమో.
ఒకరికొకరు మెంటల్ ఉందనుకొని లేచి వెళ్ళిపోతున్నారు. ఇంక జీవితంలో కొట్లాడరేమో వీళ్ళు.
有人，有人。